ఇట్లా ఇట్లా.
నమస్కారం, PADMATEJA9 న్యూస్ కి స్వాగతం. 2026 నూతన సంవత్సర వేడుకల సందర్భంగా గురువారం వైఎస్ఆర్సీపీ నాయకులు నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామి నివాసంలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు సందడి చేశారు.
అందరు పెట్టు, అంకుల్ వాళ్ళందరికీ నువ్వు పెట్టు.
నందికొట్కూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి కార్యకర్తలు కర్నూలులోని లబ్బి వెంకటస్వామి నివాసానికి పెద్ద ఎత్తున చేరుకున్నారు.
సరే. ప్లేట్ వద్దులే, ఇట్లా పెడుతురా.
తమ అభిమాన నాయకులు లబ్బి
కాదు.
ఇక్కడ నేను చెప్పినట్టు నేనే భయపడు.
వెంకటస్వామికి వైసీపీ కార్యకర్తలు బుకేలతో 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
అంకుల్ పెట్టు దగ్గర.
కేకులను నాయకులతో కోయించి తినిపించారు. ఈ సందర్భంగా లబ్బి వెంకటస్వామి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల, వైఎస్ఆర్సీపీ పార్టీ పట్ల కార్యకర్తలు ఎంతో విశ్వాసంతో ఉన్నారని అన్నారు.
ఈ అంకుల్కి ఏ? నాకు ఓకే.
తమ పార్టీ అధినేత జగన్ కూడా కార్యకర్తల పట్ల నిజమైన విశ్వాసం చూపించాలని, ప్రజల గుర్తింపు ఉన్న నాయకులను ప్రోత్సహించాలని లబ్బి వెంకటస్వామి కోరారు.
దా సుధా, దా తమ్ముడు. బాగా thank you తమ్ముడు. దా నువ్వు రా. ఇట్లా నువ్వు ఇట్లా అంకుల్ వాళ్ళు అంకుల్ పెట్టు, ఈ అంకుల్ పెట్టు. పెట్టు. ఓకే, నాకు టచ్ చేయండి అది. ఆడ ఆడ రవి అంకుల్ పెట్టు, రవి అంకుల్ ఇట్ట ఇట్ట పెట్టమ్మా. నువ్వు అక్కడ అక్కడ రవి అంకుల్ దా. మళ్ళీ చిక్కన వెనకెనుకుంటావు, నీకు తన్నులు పడతాయి నీకు.
రాము.
ఇది నీ ఫంక్షన్, అది అతికేం చేస్తావు?
అయిపోయినా.
నీ తలకాయ అయిపోయినాక రాము ఇట్లా.
రాము ఉన్నాడు. రాము, యువతలకి రా అన్నది.
ఓకే పా.
రా రాము.
దా, సుధా. రామురా.
అందరు పెట్టండి.
తీసుకో, చేతి పట్టుకో. రైట్.
తాత.
మల్లికార్జున అంకులు పెట్టు.
అమ్మ.
ఏ నేను తీసుకో నాకు
అమ్మ. ఊకే అట్లా
నీళ్ళ తాత కేక్ తింటాడు.
చాలు. దా, దా. చాలు. దాయన చాలు. దాయన
తినాలా?
ఇది అన్నకి ఒకటి. ఓకే. దా ఏ ఫోటో తింటా. దా. బాయ్. దా. దా. పా. రైట్ పా. పా. మళ్ళీ దా రాము, ఇటుండే.
కరెక్ట్ ఇదే తీసుకుందరా.
దాన్ని అన్న తీసినాడు, దిగిండు. దా. రైట్. నువ్వు తీసుకో. ఆ? ఎవరున్నారు? ఎవరున్నారు? దా. దూరం దూరం. 2026 నూతన సంవత్సర సందర్భంగా నా నియోజకవర్గంలోని నాయకులు, ప్రజలు, రైతాంగము, రైతు కూలీలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మనసారా ఆ దేవదేవతను కోరుకుంటూ, రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉన్నటువంటి కార్యకర్తలను, నాయకులను గుర్తించాలని మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి గురికి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగ్విజయ యాత్రలో భాగస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
2026 సంవత్సరానికి వెళ్తున్నాం మనం. దానికి అందరికీ welcome చెప్తూ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ మన లబ్బి వెంకటస్వామి అన్న గారిని కలవడానికి వచ్చినాం. చాలా సంతోషంగా ఉంది మన అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి లింగాల గ్రామం నుండి మేము కర్నూలుకి వచ్చినాము. అన్న ఇక్కడ చాలా ఆదరించినాడు. దానికి చెప్తూ రేపు అన్నకు టికెట్ వస్తే అందరు కష్టపడి బాధ్యతగా చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.